21వ కీర్తన.
యెహోవా
యెహోవా రాజుని బలమును బట్టి, రాజుని బలమును బట్టి సంతోషించుచున్నాడు.
నీ రాజుని బలమును బట్టి సంతోషించుచున్నాడు. నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు.
అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు.
అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన
చూడండి, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు.
నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు.
దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా 5వ వచనం ఆ చివరి నుంచి అయితే, గౌరవ ప్రభావములో నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు.
నిత్యము
నిత్యము ఆశీర్వాదకారకుడిగా నుండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు.
నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో
నీ సన్నిధిని సంతోషముతో,
అతను ఉల్లసింపజేసి ఉన్నావు.
నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు.
ఏలయనగా
ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు. దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, మాట ద్వారా మాతో మాట్లాడి సహాయం చేయమని, కనికరించమని నాయనా. ఎంతో నాయన విశ్వాసంతో ఈ కుటుంబం ఏర్పాటు చేశారయ్యా. నీ సేవకుడు చెప్పాడు ప్రభా, అయ్యా మాటకు మేము లోబడి ఈ కార్యక్రమాలు జరిగిస్తున్నామయ్యా. నువ్వు వాగ్దానం చేసావయ్యా, నీ వాగ్దానాన్ని నమ్ముకొని వచ్చామయ్యా. కనుక ఎప్పటికీ మాట తప్పని వాడు అయ్యా. ఈ కుటుంబాన్ని ఆశీర్వదించినందుకు వందనాలు, అన్ని విషయాలు విడుదలిస్తున్నందుకు వందనాలు, ప్రతి బంధకాలు తెంపివేసినందుకు వందనాలు. మంచి మనసు ఇక్కడికి వచ్చిన బిడ్డలో వారి కుటుంబాలు వారి బిడ్డలో ఉన్న ప్రతి శోధన తొలగించినందుకు వందనాలు. కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో అడుగుతున్నాను తండ్రి. ఈ అమ్మాయికి నాన్న కొద్ది బేస్ తగ్గినాను ఇది. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభిష్టము నీవు సఫలము చేయు. మనోభిష్టం అంటే మనసులో ఉన్న ఆశ, ఇష్టము, కోరిక. ఎవరు సఫలం చేస్తున్నాడంటే దేవుడు సఫలం చేస్తున్నాడు. ఈరోజు మనకు కూడా ఎన్నో రకాల ఆశలు, కోరికలు ఉంటాయి. దేవుడు హృదయ వాంఛను తీరుస్తానని వాగ్దానం చేశాడు. కానీ ఎప్పుడంటే ఇదిగో ఆ కింద రాయబడింది, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక, పెదవుల నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరించుచున్నావు. స్తోత్రం. మరి ఈ కుటుంబంలో కూడా మరి అక్క రక్షించబడింది, అన్నయ్య రక్షించబడ్డాడు, కుటుంబం అంతా రక్షించబడిందండి. బిడ్డలిద్దరు రక్షించబడ్డారు. రక్షించబడ్డ అల్లుడిని దేవుడిచ్చాడు. స్తోత్రం.
ఇది చూస్తా ఉంటే ఆ చిన్న అమ్మాయి కూడా రక్షణ పొందింది. పాట వస్తా ఉంటే చాలు చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్తా ఉంటది. హల్లెలూయా. కనుక రక్షించబడ్డ కుటుంబం రక్షణ పొందారు. కానీ ఎన్నో రకాల సమస్యలు, శోధనలు వచ్చినప్పటికీ ప్రభు పాదాలు పట్టుకొని వెళ్ళి ప్రార్థన చేయటం అక్క నేర్చుకుంది. అది మంచి పద్ధతి. ఈరోజు ఎన్ని సమస్యలు మనల్ని చుట్టుముట్టినా, మనసులో ఆశలు కోరికలు ఎన్నో ఉన్నాయి. కానీ సైతానుగాడు ఏదో రకంగా మనల్ని మానసికంగా కొంగదీసి నెమ్మది లేకుండా చేయడానికి వాడంతు వాడు ప్రయత్నం చేస్తాడు. విశ్వాసాన్ని దొంగిలించి దేవుని ద్వారా మనం పొందుకోకుండా, ఆశీర్వాదాలు పొందుకోకుండా మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటాడు. అయితే అతని రక్షణ